హరీష్, ఫోటో కొట్టు.
అక్కడ ఆపేసి అడ్డం పెడితే అక్కడి నుంచి వచ్చేసి ఈ రెండు బాని వెహికల్స్ ఈ రెండు బాని ఇచ్చేసి.
Down, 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 go back, go back, A M R. Mining privatisation ఎత్తివేయాలి. మైనింగ్ ప్రైవేటైజేషన్ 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 ఎత్తివేయాలి. AMR వారి కాంట్రాక్ట్ రద్దు చేయాలి. AMR కాంట్రాక్ట్ రద్దు చేయాలి. AMR కాంట్రాక్ట్ రద్దు చేయాలి. AMR కాంట్రాక్ట్ రద్దు చేయాలి. AMR కాంట్రాక్ట్ రద్దు చేయాలి. ప్రైవేటైజేషన్ ఎత్తివేయాలి. మైనింగ్ ప్రైవేటైజేషన్ ఎత్తివేయాలి. మైనింగ్ ప్రైవేటైజేషన్ ఎత్తివేయాలి. AMR కాంట్రాక్ట్ రద్దు చేయాలి. AMR కాంట్రాక్ట్ రద్దు చేయాలి. AMR కాంట్రాక్ట్ రద్దు చేయాలి. ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కాపాడాలి. ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కాపాడాలి. గ్రానైట్ పరిశ్రమను రక్షించండి. రక్షించండి గ్రానైట్ పరిశ్రమను. రక్షించండి గ్రానైట్ పరిశ్రమను. కార్మిక
గత వారం రోజులుగా జరుగుతున్న ధర్నాలో భాగంగా ఇవాళ కూడా ధర్నాలు చేయడం అయింది. AMR వాళ్ళ ఏ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల గవర్నమెంట్ AMR వాళ్ళకి, ఇతర సంస్థలకి ఈ రాయల్టీ విధానం వసూలుకి అనుమతించడం వల్ల ఫ్యాక్టరీలకు కానీ అంతా చాలా ఇబ్బందికరంగా తయారైన పరిస్థితి. జీవన కార్మికుల జీవనోపాధికి కూడా చాలా విఘాతం కలుగుతుంది. ఎమ్మటే AMR సంస్థని ప్రైవేటైజేషన్ ఎత్తివేసి పాత విధానంలో రాయల్టీ వసూలు చేసుకునే విధంగా గవర్నమెంట్ వాళ్ళు చేయాలని కోరుతున్నాం.
వాళ్ళ వెనక్కి వెనక్కి జెండాలు.
ఈటీ సెంటర్లోని ఫ్యాక్టరీల అసోసియేషన్ వారు నిన్న ధర్నా చేయడం జరిగింది.
అన్న, అటు పెట్టమని చెప్పు. వైట్ లేదు మధ్యలో.
ఈ ధర్నా కార్యక్రమంలో భాగంగా ఈ ఉన్న ఫ్యాక్టరీలు మొత్తంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో దరిదాపుగా రెండు లక్షల నుంచి మూడు లక్షల మందికి జీవనోపాధి కల్పించడం జరుగుతుంది. మన గవర్నమెంట్ వేరే దేశాల్లో పోయి మేము ఇండస్ట్రీస్ పెడతాం రండి, మీకు సబ్సిడీ ల్యాండ్ ఇస్తాం, పవర్ ఇస్తామని ఎంకరేజ్ చేస్తున్నారు. ఉన్న ఇండస్ట్రీని దెబ్బతినే పరిస్థితిలో AMR సంస్థకు ఇచ్చినందువలన దెబ్బతినిపోతుంది. ఈ వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన కాంట్రాక్ట్ మించి అధికంగా లేని కూడా వసూలు చేసి ఇక్కడ ఉన్న లోకల్గా అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బందులకు గురి చేయకుండా ఉండాలంటే ఆ AMR సంస్థ రద్దు చేసి ఈ ఇండస్ట్రీని కాపాడవలసిందిగా మన గవర్నమెంట్ వారికి తెలిసేట్టుగా మేము విన్నవించుకుంటున్నాం. దీన్ని పరిశీలించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
మరి జిల్లాలో పల్నాడు జిల్లా కానీ గుంటూరు ప్రకాశం జిల్లాలో కానీ మరి రెండు వేల ఐదు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాటన్నిటిలో ఎంతోమంది కార్మికులు జీవనోపాధిగా సాగిస్తూ ఉన్నారు. మరి యువతకు కూడా ఉద్యోగాలు లేక అందరూ ఫ్యాక్టరీలు పెట్టుకొని మరి గడుపుతూ ఉన్న చేస్తూ ఉన్నారు. మరి ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక మరి గతంలో ఈ AMR వాళ్ళని మరి మన ప్రభుత్వం విమర్శించింది. ఇప్పుడు మనోళ్లే ఈ ప్ర ఈ AMR సంస్థని మరి స్టేట్ వైడ్గా పెట్టి మరి ఎంతోమంది కార్మికులకు కానీ వ్యాపారాలకు కానీ మరి రైతులకు కానీ కంకర కొట్టుకునే వాళ్ళకి కానీ ఎంతోమందిని ఇబ్బంది పెడుతూ మరి ఈ అధిక ఫీజులు వసూలు చేసి మరి ఇప్పటికే ఫ్యాక్టరీలు నష్టాల్లో నడుస్తూ ఉన్నాయి. మరి ఈ కూటమి ప్రభుత్వం మరి వీళ్ళందరినీ ఈ సమస్యని కలగ చేసుకొని ఫ్యాక్టరీ వాళ్ళకి కానీ అందరికీ కార్మికులకు కానీ న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
పల్నాడు డిస్టిక్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి AMR హామీ నిలబెట్టుకోకపోవడం వలన వాళ్ళందరూ కూడా నిరసన తెలియపరిచి ధర్నా చేస్తున్నారు. కనుక బాపట్ల ప్రకాశం జిల్లా నుంచి గ్రానైట్ అసోసియేషన్ నుంచి వారికి మేమందరం కూడా మద్దతుగా రావడం జరిగింది. ఇప్పుడు ఈ సమస్యని పరిష్కరించకపోతే కనుక కొన్ని లక్షల మంది జీవితాలు ఇది ఇబ్బందికి అంధకారంలో పోయే పరిస్థితి ఉంది. ఇక్కడ దీని రిలేషన్లో ప్రత్యక్షంగా ఒక ఐదు లక్షల మంది ఉన్నారు, పరోక్షంగా ఇంకొక ఐదు లక్షల మంది ఉన్నారు. కనుక వీరందరూ రోడ్డు రోడ్డును పడకుండా మన గవర్నమెంట్ కాపాడతారని మేమందరం కోరుకుంటున్నాం.
ఈ మన ఈటీ సెంటర్లో మన ఈటీ సెంటర్లో మన గ్రానైట్ అసోసియేషన్ సోదరులు ఈ చేస్తున్న దర్శ నిరసనకి మేము మద్దతు తెలుపుతున్నాము. పైగా ఇక్కడ కొన్ని లక్షల మంది జీవనోపాధి కోల్పోతున్నారు. ఇది దీన్ని పరిశీలన చేసుకొని మాకు తగు విధంగా న్యాయం చేయాలని మేము ఆశిస్తున్నాం.